నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ.
దగ్గరున్నాను కదా మీరు.
అందరు ఈ పక్క రండి కొంచెం.
దివేష్.
అయా మురారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. గోవింద ఆపద గోవింద ముక్కులేకలవాడ గోవింద గోవింద. రాబా ఆరదు పసుపు నీళ్ళు చల్లుతారు సరిపోతుంది అన్న. పసుపు నీళ్ళు చల్లుతారు.
స్లోగన్స్ తీయండి అట్లే గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. చక్రనామాల గోవింద గోవింద. ఆపద ముక్కుల వాడ గోవింద గోవింద. అనాథ రక్షక గోవింద గోవింద. గోవింద. ఆపద ముక్కుల వాడ గోవింద గోవింద.
చాలు.
ఓం హిరణ్యపాత్రం భవస్వరం దదాతి ధనుర్వాస్వరూపి ఏకదా. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
కోరుతున్నాం. గోవిందా గోవిందా గోవింద
వెంకటరమణ స్వామి గోవిందా.
గోవింద.
విలేకరులకు నమస్కారం. నిన్నటి రోజున ఆదోని పట్టణంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా పరమ పవిత్రంగా ఆదోనిలో ఒక ప్రసిద్ధిగాంచినటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్దకు వచ్చి ఒక అపవిత్రమైనటువంటి పని చేసినటువంటి వ్యక్తిని గురించి ఈ దేవాలయంలో పూజలు చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కానీ వాళ్ళు స్వతహాగా విమర్శలు చేసినట్టు కాదు, నివేదికల ఆధారంగా వాటిని క్షుణ్ణంగా పరిశీలించి ల్యాబులకు పంపించి టెస్టింగ్లు చేయించిన తర్వాత అందులో ఆ లడ్డు కలుషితమైంది, అందులో కొవ్వు పదార్థాలు కలిసినాయి అని చెప్పి ఆ నివేదికను మా చంద్ర మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బయట పెడితే అది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క మనోభావాలు పూర్తిగా ఆలోచింపజేసేటట్టుగా ఆ నివేదికలు వచ్చి వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటే ఈ వైసీపీ నాయకులు దేవాలయాల చుట్టూ తిరుగుతూ దేవాలయాల్లోకి వచ్చి అపవిత్రం చేసినటువంటి వ్యక్తికి ఆయనకు మంచి జరగాలని, ఆయన అపవిత్రం చేయలేదని పూజలు చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఆదోనిలో కూడా నిన్న నాయకులు ఇంత పరమ పవిత్రమైనటువంటి తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చి ఈ పూజలు చేయడం అనేది చాలా బాధాకరం. అందుకే మేము బీజేపీ పార్టీ తరఫున దేవాలయంలో నిన్న వాళ్ళు అడుగుపెట్టి ఈ దేవాలయాన్ని అపవిత్రం చేశారు కాబట్టి ఈ దేవాలయాన్ని శుద్ధి చేసుకొని మా ఆదోని ప్రజల యొక్క హిందువుల యొక్క మనోభావాలను మళ్ళీ ఉత్తేజితం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ దేవస్థానానికి ఈరోజు వచ్చి పసుపు నీళ్లతో శుద్ధి చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దయచేసి తప్పు చేసిన వాడికి తప్పకుండా పనిష్మెంట్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా పురంధేశ్వరి మేడము, మా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. తప్పు లేకుండా వాళ్ళు ఎక్కడ విమర్శలు చేసేవాళ్ళు కాదు, తప్పు ఉంటేనే మాట్లాడతారు. ఈ సందర్భంగానే మా ఎమ్మెల్యే గారు కూడా తిరుమలకు వెళ్ళి అక్కడ ఒకరోజు మన పవన్ కళ్యాణ్తో కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క మన రిపోర్టులు నివేదికలన్నీ కూడా చూసి ఆయన పూర్తిగా నమ్మి అవును ఇది నిజమే, దీంట్లో అపవిత్రం జరిగింది అని నమ్మిన తర్వాతనే ఆదోనికి వచ్చి ఆదోని ప్రజలకు కూడా వివరించడం జరిగింది. మరి నిజాలను ఒప్పుకోలేక ఈ వైసీపీ నాయకులు వాళ్ళ యొక్క మనసులు అపవిత్రమైనట్లే వాళ్ళు కూడా అపవిత్రమై దేవాలయాన్ని కూడా అపవిత్రం చేయడం చాలా శోచనీయం. ఇటువంటి పనులు మానుకోవాలని చెప్పి ఆదోనిలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు వెల్లాల మధుసూదన్ శర్మ, బీజేపీ నాయకులు, ఆదోని.
దేశ హిందూ ప్రజలందరికీ కూడా ఎంతో పవిత్రంగా కొలిచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వారి ప్రసాదాన్ని అపవిత్రం చేసినందుకు గాను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ వేసి లడ్డూలో అనేకమైనటువంటి ద్రవాలు కలవడము, మరి అవి పవిత్రతకు చాలా ఇబ్బందిగా ఉండడము, మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిషన్ అయితేనేమి, అలాగే మన ఆదోని నుంచి ఎన్నికైనటువంటి పార్థసారథి గారు అయితేనేమి ఈ యొక్క లడ్డూలో ఉన్నటువంటి విషయాలను, అందులో కలిపినటువంటి ఆవు ఆవు నెయ్యికి వ్యతిరేకంగా పశువులకు సంబంధించినటువంటి ద్రవాలు కలపడము, వాటి ఆయిల్ని కలపడము, మరి లడ్డూకు ఉన్నటువంటి పవిత్రతను తొలగించే విధంగా, తక్కువ చేసే విధంగా, హిందువుల మనోభావాలకు అగౌరవపరిచే విధంగా గత ప్రభుత్వం ప్రవర్తించింది. అందులో భాగంగానే ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఈ యొక్క వాతావరణంలో ఆ యొక్క రిపోర్ట్లు, నివేదికలు అన్నీ తెప్పించుకొని నిజాయితీగా నివేదికలను ప్రశ్నిస్తే ఆ నివేదిక తప్పని చెప్పని ఈ యొక్క వైసీపీ నాయకులు దేవాలయాలకు వచ్చి ప్రక్షాళన చేయడానికి వచ్చారు. మరి ఆ వారు ఈ దేవాలయంకు రావడము, వారి యొక్క ఎంట్రీతోనే, వారి దేవాలయంలో అడుగు పెట్టడంతోనే దేవుని వాతావరణాన్ని అంతా అపవిత్రమైంది కనుక ఈరోజు పెద్దలు వెల్లాల మత్స్యం శర్మ అన్నగారు, అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, వారి ఆధ్వర్యంలో దేవాలయాన్ని మొత్తం శుద్ధి చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలను నిజంగా తప్పు చేయకపోతే, రాష్ట్ర ప్రభుత్వం చూపించినటువంటి ఆధారాలను నిజం కాకపోతే వైసీపీ ప్రభుత్వం ఎందుకు గజగజ వణుకుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు వస్తానని చెప్పి తిరుమలకు రాకపోవడం ఏంటి అనేటువంటిది భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని.